అర్థం. శరీరంలో ఉన్నటువంటి పరమాత్మని, భగవంతుణ్ణి తెలుసుకోలేక మనం ఎన్నో తీర్థయాత్రలు తిరుగుతూ, దేశాటన దేశ పర్యటన చేస్తూ వెతుకుతూ ఉంటాం భగవంతుణ్ణి. కానీ ఆ భగవంతుడు మన లోపలనే నిక్షిప్తమై ఉన్నాడు. ఆ భగవత్ స్వరూపం మనమే. ఈ దేహమైరా దేవాలయం, జీవుడేరా సనాతన దైవం అన్నారు. ఈ దేహమే ఒక గుడి. దీని లోపల ఆత్మ చైతన్యము, పరమాత్మ ప్రకాశము నిత్యం దేదీప్యమానంగా వెలుగొందుతుంది. దాన్ని గుర్తించలేక మనము సాధన చేయలేక, సాధన కష్టతరం కాబట్టి మనసు నిలపలేం కాబట్టి సులభంగా దొరకాలి మనకు అని చెప్పేసి మనం దేశ పర్యటన, యాత్రలు, తీర్థయాత్రలు, పుష్కరాలు అనే పేర్లు చెప్పుకొని తిరుగుతూ కాలయాపన చేస్తాము. కానీ భగవంతుడు మన లోపలనే ఉండు. ఆ భగవంతుని చూపించేది ఒకే ఒకరు గురువు. గురువును ఆశ్రయిస్తే ఈ దేహంలోనే దేవుడు ఉన్నాడనే స్థితి కుదురుతుంది. ఈ దేహంలోనే దేవుడు ఉన్నాడని గురువు మనకు చూపిస్తాడు. సాధన చేస్తే, నిత్య అనుష్ఠానం, నిత్య సాధన చేస్తే మన శరీరమే ఒక దేవాలయం అవుతుంది. మనమే ఒక భగవంతులం అయిపోతాము. అంటే అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్తాము సాధన చేస్తే. ఓం శ్రీ గురుభ్యో నమః.